విశాఖ గాజువాక ఆకట్టుకున్న కాంతారా వేషధారణ కళాకారులను అభినందించిన భాజపా కన్వీనర్ కరణంరెడ్డి నరసింగరావు.
పాత కర్ణవానిపాలెం ఆరాధ్య దేవత దుర్గామాంబ పైడిమాంబ జాతర వేడుకలు అంబరాన్నంటాయి. గ్రామ రామాలయం వద్ద సాంస్కృతిక కార్యక్రమాలను నియోజకవర్గ భాజపా కన్వీనర్ కన్నంరెడ్డి నరసింహరావు ప్రారంభించారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంకి చెందిన కాంతారా టూ కళాకారుల ప్రదర్శన ఆద్యాంతం ఆకట్టుకుంది. కాళీమాత, కాంతారా, సీతారాముల వేషధారణలు చూపర్లను కట్టిపడేశాయి. వారి నృత్య ప్రదర్శనకు డప్పులు తోడై రంజింపజేశాయి. పండగలనేవి మన సంస్కృతి సాంప్రదాయాలను తెలియజెప్పడమే కాకుండా భావితరాలకు మంచి సందేశాన్ని ఇస్తాయన్నారు. అమ్మవారి కృపా కటాక్షాలు అందరిపైన ఉండాలని పూజలు నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు సిరసపల్లి అప్పారావు, నాయకులు గుంటూరు శంకర్రావు, బోండా ఎల్లాజీ, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గాజువాక డెబ్బై రెండవ వార్డు మా పాత కర్ణవానిపాలెం గ్రామ దేవత అయినటువంటి శ్రీ దుర్గమాంబ అమ్మవారి పండగ సందర్భంగా ఇప్పుడే సాంస్కృతిక కార్యక్రమాలు తాడేపల్లి గూడు నుంచి వచ్చినటువంటి కాంతారా టూ అనే అమ్మవార్ల వేషంతో చాలా వేషధారణతో చాలా చక్కగా సాంస్కృతిక కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. అదేవిధంగా ఇప్పుడే చూసాము శ్రీరాముడు, సీతాదేవి, అదేవిధంగా లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి, అలా ఆ దేవ దేవి దేవతల మూర్తులు అందరి పిల్లలందరూ కూడా చాలా చక్కగా బండ్ల వేషాలు కూడా వేశారు. ఇప్పుడు ఇక్కడ రామాలయం దగ్గర నుంచి ఈ యొక్క కార్యక్రమం మొదలై ఆ దుర్గాదేవి ఆలయం ఊరి చివరన సుందరకోనలకి పాతకన్న మధ్యలో ఉంది. ఆలయం వరకు కూడా ఈ యొక్క ఊరేగింపు వెళ్తుంది మేళతాళాలతో. తర్వాత రాత్రికి సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి మన సనాతన హిందూ ధర్మంలో ప్రతి సంవత్సరం కూడా మా పూర్వీకుల నుంచి కూడా వస్తున్న ఆనవాయితీ, ప్రతి సంవత్సరం గ్రామ దేవతలు ఇద్దరు అమ్మవార్లు ఉన్నారు, పైడితల్లి అమ్మవారు, దుర్గాదేవి అమ్మవారు. మంగళవారం, గురువారం ఈ రెండు రోజులు కూడా సంవత్సరంలో ఒక రోజు అత్యంత వైభవంగా మరి చుట్టుపక్కల ఉన్నటువంటి బంధువులు, ఆ చుట్టాలు అందరినీ కూడా, ఫ్రెండ్స్ని అందరినీ కూడా, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరినీ పిలుచుకొని ఈ రోజు పండగ జరుపుకోవడం జరుగుతుంది. ఈ యొక్క పండగల ద్వారా ఎంతో మంది కళాకారులకు, పూజా సామాగ్రి అమ్ముకునే వారికి ఉపాధి వస్తుంది. మరి మన పూర్వీకులు ఆ విధంగా ఈ యొక్క పండగలను తీర్చిదిద్దారు. మరి మా ఆహ్వానం మేరకు మా స్నేహితులు, పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ వచ్చారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.